Hello everyone, good evening. నేను మీ రాజీ. ఈరోజు methodology లో చాలా ఇంట్రెస్టింగ్ అండ్ ఈజీ టాపిక్ బోధనా అభ్యసన సామగ్రి, teaching learning meterial. అంటే ఇక్కడ చూడండి TLM, TLM గురించి చూద్దాం. ఓకే, ఈజీ టాపిక్ అనమాట. జస్ట్ ఫాస్ట్గా ఒక ఫైవ్ సిక్స్ పేజెస్నే ఫాస్ట్గా చెప్పేసుకుందాము, ఇది అవసరం లేదు. ఇక్కడ చూడండి, బోధనాభ్యసన సామగ్రి భావన అసలు ఏంటి, కాన్సెప్ట్ అనేది ఏంటి అంటే విద్యార్థులకు మూర్త భావనలు కలుగజేసి ఉపాధ్యాయుని బోధన మరింత సమగ్రంగా ఈజీ చేస్తుంది అనమాట. సమగ్రవంతంగా బోధించడానికి, ప్రభావవంతంగా బోధించడానికి ఉపకరించే సాధనాలే TLM లేదా teaching learning meterial. దీంట్లో బోధనలో ఉపయోగపడే ఏ వస్తువైనా సరే బోధనోపకరణంగా మనం చెప్పవచ్చు. వీటిని దృశ్య శ్రవణ బోధనోపకరణాలు అంటారు. టీఎల్ఎంనే దృశ్య శ్రవణ బోధనోపకరణాలు అంటాం. చూడడానికి వినడానికి ఉపయోగపడేవి. కొన్ని విడిగా శ్రవణ ఉపయోగ ఉపకరణాలు ఉంటాయి, రేడియో అవిను, మళ్ళీ సపరేట్గా చూస్తాం వాటిని. వీటి గురించి మూడు నిర్వచనాలు ఉన్నాయి. ఏంటంటే ఏ బోధనోపకరణం ద్వారా దృష్టి వినికిడిని ఏకకాలంలో ఉపయోగించి విద్యార్థి అభ్యసన అనుభవాన్ని పెంపొందిస్తామో దాన్ని దృశ్య శ్రవణ బోధనోపకరణం అంటాము. ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలంటే ఓన్లీ దృష్టి వినికిడి రెండు పాయింట్లు గుర్తుపెట్టుకోండి. దృష్టి వినికిడి ద్వారా నేర్చుకునేదే బోధనోపకరణం అని గుర్తుపెట్టుకోండి. కార్టర్ ఏ గుడ్, గుడ్ అని ఒకటి గుర్తుపెట్టుకోండి. గుడ్ అని రాయండి, మీకు ఈజీగా చెప్తాను. గుడ్ అని రాస్తే ఇది బొమ్మ ఎలా గీస్తాము, జస్ట్ ఇలా వేసి ఇలా వేస్తాం కదా. సో కళ్ళు చెవులు వస్తున్నాయి, కళ్ళు చెవులు. ఈ బొమ్మ గీస్తే కళ్ళు చెవులు వస్తున్నాయి కదా. సో గుడ్డుతోనే నేను దాంట్లోనే కోడింగ్ పెట్టేశాను. దృష్టి అంటే కళ్ళు, వినికిడి అంటే చెవులు. కళ్ళు వినికిడి ద్వారా నేర్చుకునేదే బోధనోపకరణం, సహాయపడేది, నేర్చుకోవడానికి సహాయపడేది బోధక బోధనోపకరణం అని గుడ్ చెప్పాడు. గుడ్డుతోనే పిక్చర్ వేసి దాన్నే కోడింగ్ చేస్తాను నేను. నెక్స్ట్ బర్టన్ ఏమన్నాడంటే దృశ్య శ్రవణ సాధనం అంటే అభ్యసనను ప్రారంభింపచేసి, స్టార్ట్ చేసి దాన్ని ఉత్తేజపరిచి పునరుద్ధరించే అనుభవాలు లేదా ప్రతిబింబాలే TLM అనేసి బర్టన్ అన్నాడు. ఓకే, బర్టన్ బటన్ నొక్కాడు. బటన్ అంటే ఏంటి, స్టార్ట్ చేయడం కదా. ప్రారంభిస్తాయి, అభ్యసనాన్ని ప్రారంభిస్తాయి, యాక్టివ్ చేస్తాయి, దాన్ని డెవలప్ చేస్తాయి. అంటే ఇవన్నీ చేయాలంటే బటన్ నొక్కాలి కదా. సో నథింగ్ బట్ బటన్ అని గుర్తుపెట్టుకున్నాను నేను. ఓకే, నెక్స్ట్ ఎడ్గార్ డేల్, అనుభవ శంకు ఉంటుంది కదా. ఎడ్గార్ డేల్ ఏం చెప్పాడంటే బోధనాభ్యసంలో సామూహికంగా ఆలోచనలు పంచుకోవడానికి సామూహికంగా ఆలోచనలు పంచుకోవడానికి సమాచార వినిమయానికి ఉపకరించే వస్తు సముదాయాన్ని దృశ్య దృశ్య శ్రవణ సాధనాలు అంటారు. అంటే టీఎల్ఎంనే దృశ్య శ్రవణ సాధనాలు అంటున్నాము. ఎడ్గార్ డేల్ అయితే సామూహికంగా గ్రూప్ సామూహికంగా ఆలోచనలు పంచుకోవడానికి, ఒకరికొకరు ఒకరి ఆలోచనలు ఒకరు పంచుకోవడానికి, సమాచార వినిమయానికి, ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫర్మేషన్కి ఉపయోగపడుద్ది అనేసి ఎడ్గార్ డేల్ చెప్పాడు. ఓకే, ఇక్కడితో ఈ మూడు అబ్రివేషన్లే ఉన్నాయి దీంట్లో. ఇక్కడ చూడండి, బోధనోపకరణాలను అభ్యసన అనుభవాలకు అనుగుణంగా సందర్భానికి తగిన విధంగా ప్రదర్శించగలగాలి. ఈ పాయింట్ మీద ఈ ఇదంతా ఉంది, ఈ పారాగ్రాఫ్ అంతా, అది అవసరం లేదు. ఒక్క చిత్రం వెయ్యి పదాలకు సమానం అంటారు కదా, అందుకనే మనం ఒక అన్ని పదాలు అన్ని మాటలు ఉపయోగించే బదులు అప్పుడప్పుడు టీఎల్ఎం ఉపయోగిస్తే బోధన సులువు అవుతుంది, వాళ్ళకి ఈజీగా ఉంటుంది నేర్చుకోవడానికి, క్లిష్టమైన పాఠ్యాంశాలు సులువుగా అభ్యసించడానికి, భావనలకు రూపం ఇవ్వడానికి, మనం చెప్పేదానికి ఒక స్పష్టమైన రూపం ఇవ్వడానికి బోధనోపకరణాలు ఎంతగానో తోడ్పడతాయి. ఇక్కడ చూడండి, అభ్యసనలో జ్ఞానేంద్రియాల వినియోగము. జ్ఞానేంద్రియాల వినియోగం ఎలా ఉందంట చూద్దాము. అంటే పంచేంద్రియాలను జ్ఞాన మార్గాలుగా ఉపయోగిస్తాం, అవునా? ఏది అభ్యసించాలన్నా జ్ఞానేంద్రియాల అవసరం ఉంది. పంచేంద్రియాలను జ్ఞాన మార్గాలుగా ఉపయోగించినప్పుడు ఐదు జ్ఞానేంద్రియాల ద్వారా ఒకే రకంగా జరుగుద్దా అభ్యసన అనేది? సమానంగా అయితే జరగదు. ఎలాగో చూద్దాం. ఇక్కడ కన్ను ద్వారా కన్ను ద్వారా అంటే చూడడం ద్వారా ఎయిటీ త్రీ పర్సెంట్, బాగా ఎక్కువ దేని ద్వారా అంటే కన్ను ద్వారా హై, బాగా తక్కువ నాలుక ద్వారా. ఇలాగే నేర్చుకోవాలి. ఎప్పుడు బాక్స్ ఉన్నప్పుడు ఎక్కువ దేని ద్వారా, తక్కువ దేని ద్వారా, మిడిల్లో ఏమున్నాయి ఒకసారి చూసుకోండి. చూసుకోండి మిడిల్లో చెవి ఉంది, చెవి లెవెన్ పర్సెంట్, వినడం ద్వారా కూడా కొంచెం ఎక్కువే వస్తుంది. ముక్కు ద్వారా, స్మెల్ ద్వారా అంటే ఎలా నేర్చుకుంటామండి అనొచ్చు. ఇప్పుడు పువ్వుల స్మెల్ వచ్చిందనుకోండి, ఆ పువ్వులు గుర్తుపట్టడం అది అభ్యసనమే కదా. సో ముక్కు ద్వారా లెర్నింగ్ అనేది త్రీ పాయింట్ ఫైవ్ పర్సెంట్. ముక్కు అంటే మూడు మునకలు వేయడం అంటాం కదా, మూడు మునకలు దేంతో వేస్తాం? ముక్కు మూసుకుని వేస్తాం. సో ముక్కు అంటే మూడు అని గుర్తుపెట్టుకోండి. మూడు అని తెలుగులో రాసుకుంటే మూడు మునకలు అని రాసుకున్నాం అనుకో, మూడు వస్తుంది, త్రీ పాయింట్ ఫైవ్ ముక్కు. చర్మం స్పర్శ ద్వారా one point five. Okay, next నాలుక ద్వారా బాగా తక్కువ వన్ పర్సెంట్ మాత్రమే అభ్యసనం అనేది జరుగుద్ది. నాలుక టేస్ట్ చూస్తాం కదా. సో చెవి ద్వారా మాత్రం లెవెన్ పర్సెంట్. చెవులు అటు ఇటు ఒకటి ఉంటుంది కదా, తలకాయకి ఇటు ఒక చెవి ఉంటుంది, ఇటు ఒక చెవి ఉంటుంది, రెండు చెవులు కదా. సో ఇటు వన్ ఇటు వన్ వేసుకో. సో లెవెన్ పర్సెంట్ చెవి ద్వారా లెవెన్ పర్సెంట్. కోడింగ్ అంతే, కన్ను ద్వారా బాగా ఎక్కువ ఎయిటీ త్రీ పర్సెంట్. ఇది ఎలాగా గుర్తుంటుంది? చెవి ద్వారా లెవెన్ గుర్తుండాలంటే ఇటు ఒక చెవి ఇటు ఒక చెవి ఉంటుంది. సో వన్ వన్ లెవెన్. ముక్కు ద్వారా అంటే మూడు మునకలు త్రీ పాయింట్ ఫైవ్, చర్మం ద్వారా వన్ పాయింట్ ఫైవ్. దీంట్లో సగం అన్నట్టు గుర్తెట్టుకోండి. ముక్కు ద్వారా దాంట్లో సగం, చర్మం ద్వారా. నాలుక ద్వారా ఓన్లీ ఒకే ఒక నాలుక ఉంటుంది కదా మనకి, మనకి ఒక టంగ్ మాత్రమే ఉంటుంది కదా. ఓకే, మనకు ఒక టంగే కదా ఉంటుంది, ఎవరికైనా రెండు ఉన్నాయా? రెండు నాలుకలోడు అంటే ఎక్కువ రెండు రకాలుగా మాట్లాడేవాడని తప్ప రెండు నాలుకలు ఎవరికీ ఉండవు. సో నాలుక మనకు ఒకటే ఉంటుంది కాబట్టి వన్ పర్సెంట్. ఓకే, ఇక్కడ చెవులు రెండు ఉంటాయి కాబట్టి వన్ వన్ లెవెన్.
నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇవి బాగున్నాయి. నేను విన్నది నేను విన్నది మర్చిపోతాను. What I hear I forget. నేను చూసింది గుర్తించుకుంటాను, కొంచెం గుర్తుంచుకుంటానంట. What I see I remember. నేను చేసింది అర్థం చేసుకుంటాను. What I do I understand. అంటే చేసింది చేయడం ద్వారా ఎక్కువ లెర్నింగ్ జరుగుద్ది అనేసి ఇక్కడ వాక్యాలు మనకు తెలియజేస్తున్నాయి, చెప్పకనే చెప్తున్నాయి అన్నమాట. ఉపాధ్యాయుడు విద్యార్థుల్లో జ్ఞానేంద్రియాలను ప్రేరేపించే విధంగా పాఠ్యాంశానికి తగిన బోధనోపకరణాలను తయారు చేసి వినియోగించాలి. టిఎల్ఎంని వీళ్ళలో జ్ఞానేంద్రియాలను ప్రేరేపించే విధంగా వినియోగించాలి. అది ఎలాగో చెప్తాను. స్మృతి చిహ్నాలు స్థిరంగా ఉండి ధారణా స్థాయిని పెంపొందించడానికి ఒకటి కంటే ఎక్కువ జ్ఞానేంద్రియాల వినియోగం అవసరము. అంటే ఒకదాంతో మాత్రమే కేవలం వినడం ద్వారా, కేవలం చూడడం ద్వారా కాకుండా ఎక్కువ జ్ఞానేంద్రియాల వినియోగం అనేది ఒకేసారి ఎట్ ఏ టైంలో అవసరం. సో విద్యార్థుల్లో వివిధ జ్ఞానేంద్రియాలకు సంబంధించిన అనుభవాలను ఒకేసారి కలిగించడాన్నే బహుళేంద్రియ ఉపగమనం అంటాము. ఈ భావనను ఏర్పాటు చేసింది మనకి Edgar Dale. Most important Edgar Dale cone అనుభవ శంకు ఒకటి, అలాగే బహుళేంద్రియ ఉపగమనము, అనేక ఇంద్రియాల ద్వారా ఒకేసారి అభ్యసనను కొనసాగించాలని చెప్తున్నారు ఇక్కడ ఎడ్గార్ డేల్. అది ఎలా అంటే ఒకసారి చూడండి. బహుళేంద్రియ చర్యల ద్వారా విద్యార్థుల స్మృతి స్థాయిలు ఈ క్రింది విధంగా ఉంటాయి. చదవడం ద్వారా స్మృతి గుర్తుపెట్టుకోవడం అనేది టెన్ పర్సెంట్. ఈ పట్టికలాగే ఈ పట్టిక ఉంది, సింపుల్గా చెప్తాను చూడండి. వినడం ద్వారా ట్వంటీ పర్సెంట్. వినడం అంటే రెండు చెవులు అన్నాను కదా, ట్వంటీ పర్సెంట్. ఇటొకటి ఇటొకటి అన్నాను, ఇక్కడ లెవెన్ వచ్చింది, ఇక్కడేమో ట్వంటీ పర్సెంట్ రెండు చెవులు. చూడడం ద్వారా థర్టీ పర్సెంట్, మూడో కన్ను ద్వారా చూడాలి అన్నట్టు గుర్తుపెట్టుకోండి. జ్ఞాననేత్రం ఉంటేనే కదా, మామూలుగా చూడడం చూస్తే నీకు జ్ఞానోదయం రాదు, లెర్న్ అనేది రాదు. జస్ట్ మూడో నేత్రంతో చూడు అనుకుంటే థర్టీ పర్సెంట్ వస్తుంది. చూడడం ప్లస్ వినడం రెండు కలుపు ట్వంటీ ప్లస్ థర్టీ ఫిఫ్టీ. చెప్పడం ద్వారా, ఇప్పుడు నేను చెప్పేది అదే, నేను అందుకే ఛానల్ స్టార్ట్ చేశాను, జస్ట్ నేను నేర్చుకున్నది చెప్తే కొంచెం గుర్తుంటుంది అనేసి. ఈ నా ఐడియా దీని ద్వారానే వచ్చింది, చెప్పడం ద్వారా ఎయిటీ పర్సెంట్ గుర్తుంటుంది అంటున్నాడు, చూడాలి ఎగ్జామ్లో. చెప్పడం ప్లస్ చేయడం ద్వారా, నేను చెప్పేసి మిమ్మల్ని చదవండి రెండు మూడు సార్లు వినండి అంటాను, నేను విన్నాను, కానీ చెప్పడము ప్లస్ చేయడం ద్వారా, నేను అది ఆచరించడం ద్వారా నైంటీ పర్సెంట్ లెర్నింగ్ అనేది జరుగుద్ది. సో స్మృతి స్థాయి, ధారణా స్థాయి లేదా స్మృతి స్థాయి ఎలా ఉందో చెప్తున్నాడు. చదవడం ద్వారా బాగా తక్కువ ఉంది. ఓకే, లాస్ట్ ఎక్కువ చెప్పడం ప్లస్ చేయడం ద్వారా బాగా ఎక్కువ ఉంది. మధ్యలో ఇవన్నీ చూడండి. వినడం ద్వారా రెండు చెవులు ట్వంటీ పర్సెంట్, చూడడం ద్వారా మూడో కన్ను ద్వారా జ్ఞాననేత్రంతో జ్ఞానాన్ని ఆర్జించాలి కాబట్టి థర్టీ పర్సెంట్, చూడడం ప్లస్ వినడం ట్వంటీ ప్లస్ థర్టీ ఫిఫ్టీ, చెప్పడం ద్వారా ఎయిటీ పర్సెంట్, చెప్పడం ప్లస్ చేయడం ద్వారా నైంటీ పర్సెంట్.
బోధనోపకరణాల ఉపయోగం ఈజీ, మూర్త భావనలు కలుగజేస్తుంది. బోధనాంశాలు ఎక్కువ కాలం గుర్తుండేలాగా చేస్తాయి టీఎల్ఎం. ఉపాధ్యాయుని పనిని సులభతరం, ఈజీ చేస్తాయి. తక్కువ సమయంలో ఎక్కువ ప్రభావవంతంగా, ఎఫెక్టివ్గా బోధించవచ్చు. బోధనోపకరణాలు బోధనాభ్యసనను వేగవంతం, ఫాస్ట్గా, అలాగే అర్థవంతం, అండర్స్టాండ్ అయ్యేలాగా చేస్తాయి. నెక్స్ట్ బోధనోపకరణాలకు ఉండవలసిన లక్షణాలు ఏంటంటే ఇవన్నీ పాయింట్స్ ఒకేలా ఉంటాయి, తిరిగి తిరిగి రాస్తాడు తిప్పి తిప్పి. బోధనోపకరణాలకు ఉండవలసిన లక్షణాలు ఏంటంటే క్యారెక్టరిస్టిక్స్ ఆఫ్ టీఎల్ఎం. సంబంధితం, రిలవెన్స్ ఉండాలి. ఉపాధ్యాయుడు ఏదైతే చెప్పబోతున్నాడో లెసనో ఆ లెసన్కి సంబంధించిందై ఉండాలి. వేరే లెసన్కి సంబంధించిందై ఉంటే అది ఉపయోగపడదు కదా. నెక్స్ట్ ఖచ్చితత్వం, యాక్యురసీ. నువ్వు తెచ్చేది ఏదో ఒకటి తెచ్చేయకూడదు, దానికి కరెక్ట్గా కొలతలు ఉండాలి, తగిన పరిమాణంలో ఉండాలి. ఇప్పుడు జీర్ణ వ్యవస్థ చెప్తున్నావు అనుకో, నువ్వు చెప్పే చార్ట్ కానీ, నమూనా కానీ, లేదా సహజ వస్తువు కానీ, తయారు చేసిన ప్రత్యామ్నాయ పరికరం కానీ దానికి తగినట్టుగా ఉండాలి. తగిన కొలతలతో, తగిన కలర్స్. అక్కడ అందులో కాలేయం ఏ కలర్లో ఉంది, క్లోమం ప్యాంక్రియాస్ ఏ కలర్లో ఉంది, లివర్ ఏ కలర్లో ఉంది, ఆ కలర్నే అక్కడ వెయ్యాలి. అప్పుడే పిల్లవాడు గుర్తిస్తాడు, ఎఫెక్టివ్గా నేర్చుకుంటాడు. కరెక్ట్గా ఆ బుక్లో దానికి కరెక్ట్గా సమానంగా ఉండాలి. ఇది యాక్యురసీ అంటే ఖచ్చితత్వాన్ని పాటించాలి. నువ్వు తెచ్చిన టీఎల్ఎం అనేది అక్కడ దాన్ని పోలి ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి. క్రియాత్మక నమూనాను ఎన్నుకోవాలి. నెక్స్ట్ ఆసక్తికరం, ఇంట్రెస్టింగ్గా ఉండాలి. పాఠ్యాంశం పట్ల అవధానం చూపడానికి అంటే అటెన్షన్ పే చేయడానికి ఈ బోధనోపకరణాలు ఆసక్తి రేకెత్తించే విధంగా నువ్వు తెచ్చేది ఉండాలి. మిత వ్యయం, తక్కువ ఖర్చులో అయిపోయేదిగా ఉండాలి. పొలోమని ఖర్చు పెట్టేసి ఒక చిన్న బొమ్మ తెస్తే కాదు, పరిసరాల్లో లభించే వస్తువులతోనే, సులభంగా చౌకగా లభించే వస్తువులతోనే, పర్యావరణ హితంగా, మరీ ప్లాస్టిక్తో కాకుండా పర్యావరణ హితంగానే, పర్యావరణానికి అనుకూలంగానే ఏదైనా వస్తువు తయారు చేసి తేవాలి నువ్వు. నెక్స్ట్ స్పష్టత, బోధనోపకరణం పెద్దదిగా ఉండాలి, తరగతి గదిలో అందరికీ కనిపించేదిగా స్పష్టంగా క్లారిటీగా ఉండాలి. నెక్స్ట్ ప్రదర్శన, ప్రజెంటేషన్. అది తెచ్చి నువ్వేదో పక్కన పెట్టేసి పట్టుకెళ్ళిపోతే అవ్వదు కదా, అప్పుడు నువ్వు అవసరమైనప్పుడు చూపించాలి. ఆ పని అయిపోయిన తర్వాత పక్కన పెట్టాలి, లేదంటే దాన్నే చూస్తూ ఉంటారు పిల్లలు, నిన్ను చూడరు ఇంకా. సో అది ఉపయోగించేసిన తర్వాత పక్కన పెట్టాలి. మళ్ళీ పిల్లలకు అవసరమైతే దాన్ని చూడడానికి ఇవ్వాలి, మళ్ళీ చిరిగిపోద్ది నేను ఇవ్వను అనకూడదు. ప్రదర్శన అనేది ప్రజెంటేషన్ కరెక్ట్గా ఉండాలి. ఎవాల్యూషన్, తయారు చేసిన బోధనోపకరణాన్ని వాళ్ళకి అర్థమైందో లేదో సరిగ్గా ఎవాల్యూషన్ అనేది నువ్వు చెయ్యాలి. ఓకేనా. ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ చూడండి, బోధనోపకరణాల వర్గీకరణ, క్లాసిఫికేషన్ ఆఫ్ టీఎల్ఎం చూద్దాం. ఈ క్లాసిఫికేషన్ ఎవరు చేశారంటే జిఎస్ బ్రూనర్. బోధనోపకరణాలని మూడు రకాలు, త్రీ టైప్స్గా వర్గీకరించాడు. అదేంటంటే ప్రత్యక్ష అనుభవాలు కలుగజేసేవి. అవేంటి ప్రత్యక్ష అనుభవాలంటే ప్రయోగాలు చేయడం, క్షేత్ర పర్యటనలు వెళ్ళడం, క్షేత్ర పర్యటనలు తిరగడం. నెక్స్ట్ ఆరోపిత అనుభవాలు కలుగజేసేవి, ప్రత్యక్ష ఒకటి, డైరెక్ట్గా ఒకటి. నెక్స్ట్ ఆరోపిత ప్రతినిధిత్వ, చార్టులు, నమూనాలు, బొమ్మలు, చిత్రాలు మొదలైనవి చూడడం, చూడడం ద్వారా. ఓకే, రెండోది చూడడం ద్వారా, ఆరోపిత అంటే చూడడం ద్వారా, ఇది డైరెక్ట్గా వెళ్ళడం ద్వారా, చేయడం ద్వారా, స్వయంగా చేయడం ద్వారా ప్రత్యక్ష అంటే.
మాటలు లేదా గుర్తులతో అనుభవాలు కలుగజేసేవి విద్యార్థులు చదవడం, వినడం ద్వారా. ఇది నేను చెప్పేది ఇప్పుడు మీరు వింటున్నారు కదా, అది లెర్నింగే కదా. వినడం ద్వారా కానీ లేదా మీరు చూస్తూ చదవాలి, ఇక్కడ చదవడం ద్వారా, ఈ రెండిటి ద్వారా మీకు ఎక్కువ గుర్తుంటుంది. గ్రాఫ్లు, ఆ పిల్లవాడు గీస్తాడు కదా గ్రాఫ్, గ్రాఫ్లు, అలాగే ప్రసంగాలు, వాళ్ళు ఒకళ్ళు ఒకళ్ళు చర్చించుకోవడం, ప్రసంగాలు వినడం, ఇవన్నీ కూడా మాటలు లేదా గుర్తులతో అనుభవాలు కలుగజేసేవి, లెక్చర్స్ వినడం. ఓకే, ఇవన్నీ మూడు రకాలు: ప్రత్యక్ష అనుభవాలు కలుగజేసేవి, ఆరోపిత అనుభవాలు కలుగజేసేవి, గుర్తులతో అనుభవాలు కలుగజేసేవి. మూడు మూడు రకాలని బ్రూనర్ చెప్పాడు. వాటికంటే కూడా ఇవి ప్రాచుర్యంలో ఉన్నాయి. వర్గీకరణ విస్తృతంగా ఆమోదించబడి అధిక ప్రజాదరణ పొందింది ఇది. శ్రవణ ఉపకరణాలు, దృశ్య ఉపకరణాలు, శ్రవణ దృశ్య ఉపకరణాలు, కృత్య ఉపకరణాలని నాలుగు రకాలుగా వర్గీకరించడం జరిగింది. ఇది ఎవరు చెప్పలేదు, బ్రూనర్ అయితే మూడు రకాలే చెప్పాడు, ఇక్కడ జస్ట్ నాలుగు రకాలుగా వర్గీకరించారు. శ్రవణ ఉపకరణాలు ఏంటి మనకు అందరికీ తెలుసు. రేడియో, టేప్ రికార్డర్ అంటే వినికిడి జ్ఞానాన్ని మాత్రమే అందిస్తాయి, చూడడానికి ఉపయోగపడవు. గ్రామ్ ఫోన్ రికార్డులు, రేడియో, అలాగే tape recorders, telephone, voice recording, ఇవన్నీ కూడా వినడం ద్వారా అభ్యసనం అనేది జరుగుతుంది. నెక్స్ట్ దృశ్య ఉపకరణాలు. వినడం ద్వారా మనకి ఎంత వస్తుంది అన్నాను, ట్వంటీ పర్సెంట్ అన్నాను కదా, రెండు చెవులు అన్నాను కదా, ట్వంటీ పర్సెంట్. ఇప్పుడు చూడడం ద్వారా టెన్ పర్సెంట్ అన్నాను కదా, చూడడం ద్వారా చూడడం ద్వారా సారీ థర్టీ పర్సెంట్ అన్నాను కదా, మూడో కన్నుతో అన్నాను కదా, థర్టీ పర్సెంట్. చదవడం ద్వారా టెన్ పర్సెంట్. సో దృశ్య ఉపకరణాలు థర్టీ పర్సెంట్ కలుగజేస్తాయి, దృష్టి జ్ఞానాన్ని కలిగిస్తాయి. వీటిలో మళ్ళీ శాబ్దిక ముద్రిత ఉపకరణాలు, అప్రక్షేపిత ఉపకరణాలు అంటే వెర్బల్ ఒకటి, నాన్ ప్రొజెక్టెడ్ ఎయిడ్స్ ఒకటి, ప్రొజెక్టెడ్ ఎయిడ్స్ ప్రక్షేపిత ఉపకరణాలు మూడు ఉన్నాయి. శాబ్దిక ఉపకరణాలు ఏంటంటే టెక్స్ట్, మెసేజ్ టెక్స్ట్ చేయి నాకు అంటాం, అంటే రాయడం, లెటర్స్ రాయడం అనమాట. అక్కడ ముద్రించబడిన ఇక్కడ లెటర్స్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ టెక్స్ట్లే, ఇదొక టెక్స్ట్, ఇదొక టెక్స్ట్, ఇవన్నీ టెక్స్ట్ వాచకంలోని టెక్స్ట్ రూపంలో ఇది ఉంటుంది. దీన్నే శాబ్దిక ముద్రిత ఉపకరణం అంటాం. అంటే చదవడానికి, నథింగ్ బట్ రీడింగ్, రీడింగ్కి ఉపకరించే ఉపకరణాలనే శాబ్దిక ముద్రిత ఉపకరణాలు అంటాం. పాఠ్యపుస్తకాలు, టెక్స్ట్ బుక్స్, వార్తాపత్రికలు, న్యూస్ పేపర్స్, సంప్రదింపు గ్రంథాలు, విజ్ఞాన సర్వస్వం, డిక్షనరీలు, ఇవన్నీ కూడా ఇవి వెర్బల్ ప్రింటెడ్ ఎయిడ్స్. నెక్స్ట్ అప్రక్షేపిత ఉపకరణాలు, నాన్ ప్రొజెక్టెడ్ ఎయిడ్స్, చిత్రాల రూపంలో ఉంటాయి, టెక్స్ట్లు ఉండవు, ఇక్కడ అక్షరాలు ఉండవు, డ్రాయింగ్ ఉంటుంది అనమాట, పిక్చర్స్ ఉంటాయి. దీంట్లో two D, three D అని టూ టైప్స్ ఉన్నాయి. టూ డి అంటే ద్విమితీయ ఉపకరణాలు, త్రీ డి అంటే త్రిమితీయ ఉపకరణాలు చెప్తాను ఇప్పుడు. ఈ రెండు రకాలుగా మనం నాన్ ప్రొజెక్టెడ్ ఎయిడ్స్ చూద్దాం. అంటే ప్రొజెక్టెడ్ ఎయిడ్స్ ద్వారా లెర్నింగ్ ఎలా జరుగుద్ది, నాన్ ప్రొజెక్టెడ్ ద్వారా ఎలా జరుగుద్ది. ద్విమితీయ ఉపకరణాలు పొడవు, వెడల్పు ఈ రెండు ఉంటాయి. పొడవు, వెడల్పు పరిమాణాలు గల ఈ ఉపకరణాలు ఈ భావనను వివరించే చిత్రము లేదా ఆకారం ఉంటుంది. మనకు చెప్పే కాన్సెప్ట్ యొక్క పిక్చర్ కానీ దాని షేప్ కానీ ఉంటుంది అనమాట. రేఖీయ సాధనాలు అంటే గ్రాఫికల్ ఎయిడ్స్, చార్ట్లు, మ్యాప్లు, గ్రాఫ్లు, ఇవన్నీ గ్రాఫికల్ ఎయిడ్స్. ప్రదర్శనా బల్లలు, డిస్ప్లే బోర్డ్స్, నల్లబల్ల, బులెటిన్ బోర్డు, ఇవన్నీ. ఓకే, దీంట్లో మళ్ళీ అవి ద్విమితీయ టూ డి, ఇవి త్రీ డి. త్రీ డి అంటే ఇది పొడవు వెడల్పుతో పాటు ఎత్తు కూడా చేరుతుంది అనమాట. ఎత్తు పరిమాణాలు గల ఈ త్రిమితీయ బోధనోపకరణాల్లో నిజమైన వస్తువు లేదా దృగ్విషయం యొక్క ప్రాతినిధ్యం ఉంటుంది. నిజమైన వస్తువులాగే చూసినట్టుగానే ఉంటుంది. ఈ మూడు కొలతలు ఎత్తు కూడా యాడ్ అయితే త్రిమితీయ లేదా త్రీ డి ఎయిడ్స్ అంటాం. భావగ్రహణము లేదా కాన్సెప్చువలైజేషన్ అనేది ఇక్కడ జరుగుతుంది. వీటిలో నమూనాలు డయోరమా, అలాగే తోలు బొమ్మలు మొదలైనవి ఉంటాయి. ఇంటర్లో మనం చూస్తూ ఉంటాం నమూనాలు, క్లోరెల్లా, ఇవన్నీ శైవలాలు, కొన్ని పాములు, ఇవన్నీ కూడా చూడండి స్పెసిమన్స్లో వేసి ఉంచుతారు. ఇవన్నీ నమూనాలే, వాటి యొక్క నిజ ప్రతిబింబం అనమాట. నెక్స్ట్ ప్రక్షేపిత ఉపకరణాలు, ప్రొజెక్టెడ్ ఎయిడ్స్. ఇవి నిశ్చల, అంటే ఇవన్నీ అప్రక్షేపిత. ఇక్కడ మనం చదివినవన్నీ అప్రక్షేపిత ఉపకరణాల్లో టూ డి త్రీ డి చూసాం. అప్రక్షేపితలో టూ డీలో మళ్ళీ రకాలు చూసాము, రేఖీయ ప్రదర్శన, అలాగే త్రీ డీలో ఇవి. ఓకే, తోలుబొమ్మలు అవి త్రీ డి. ఇలా ఇచ్చేసి ఎగ్జాంపుల్ ఇచ్చేసి ఇది ఎందులోదని అడుగుతాడనమాట, త్రీ డి ఇది. నెక్స్ట్ ప్రక్షేపిత ప్రొజెక్టెడ్ ఎయిడ్స్ ఏంటి? వీటి వీటిని తెరపై ప్రదర్శించాలి. స్లైడ్లు, ఫిల్మ్ స్ట్రిప్లు, ఓవర్ హెడ్ ప్రొజెక్టర్లు మొదలైనవి వీటికి సంబంధించినవి. అంటే స్లైడ్స్ రూపంలో ఉంటాయి ఇవి, పిక్చర్స్ మనకు కనిపించవు. వీటిని ఓవర్ హెడ్ ప్రొజెక్టర్ మీద కానీ తెర మీద ప్రదర్శిస్తే మాత్రమే మనం చూడగలుగుతాం, కానీ నిజ అనుభూతి కలుగుద్ది. ఇక్కడ చూడండి దృశ్య శ్రవణ ఉపకరణాలు అంటే ఇక్కడ వీటి యొక్క ప్రయోజనం ఏంటంటే వాస్తవిక అనుభూతిని కలుగజేస్తాయి, నిజంగా పిక్చర్ చూసిన అనుభూతిని కలుగజేస్తాయి. మన సింహాన్ని చూడ చూడాలనుకోండి, అక్కడ తెర మీద చూపిస్తారు స్లైడ్లో ఉన్నదాన్ని. సింహాన్ని మనం డైరెక్ట్గా చూడలేము, నమూనా రూపంలో చూడలేము, అలాగే చార్ట్ మీద చూస్తే అంత ఎఫెక్టివ్గా ఉండదు. అదే నీకు ప్రొజెక్టర్ మీద చూపించారనుకోండి, సింహం గర్జించినట్టుగా చాలా బాగుంటుంది. నిజ అనుభూతి, వాస్తవిక అనుభూతిని కలిగిస్తాయి. చలనచిత్రాలు, టెలివిజన్స్, మనం చూసే టీవీలు, మల్టీమీడియా, కంప్యూటర్స్, మొబైల్ ఫోన్స్లో మనం చూసేవన్నీ కూడా ఈ దృశ్య శ్రవణ ఉపకరణాలు లేదా ఆడియో విజువల్ ఎయిడ్స్లోకి వస్తాయి. నెక్స్ట్ కృత్య ఉపకరణాలు, యాక్టివిటీ ఎయిడ్స్. విద్యార్థులు ప్రత్యక్షంగా వివిధ కృత్యాల్లో పాల్గొని అభ్యసన అనుభవాలను పొందుతారు. ఇవన్నీ బోధనోపకరణాల్లో ఉన్నతమైనవి. ఇప్పుడు దాకా చదివిన అన్నిట్లోనూ ఉన్నతమైనవి కృత్య ఉపకరణాలు, యాక్టివిటీ ఎయిడ్స్ చేయడం ద్వారా, మెయిన్ చేయడం ద్వారా. ఓకే, ఇక్కడ క్షేత్ర పర్యటనలు, హెర్బేరియం అంటే హెర్బేరియంకి వెళ్ళి చూపించడం, అలాగే జల జల జలచరాలయం అంటే అక్కడికి వెళ్ళి చూపించడం, అక్వేరియంస్ ఇవన్నీ, టెరేరియంస్ అంటే ఎక్కడికి ఏదంటే అది అక్కడికి వెళ్ళి చూపించడం, క్షేత్ర పర్యటన ద్వారా డైరెక్ట్గా చూపించడాన్ని కృత్య ఉపకరణాలు అంటాం, యాక్టివిటీ ఎయిడ్స్. ఇవన్నిటి మీద బెస్ట్ అనమాట. ఓకే, ఇక్కడితో మనం చాలా టాపిక్స్ చెప్పుకున్నాం. తర్వాత మనం ఇదే మనకు ఫ్లో చార్ట్లో ఇచ్చాడు చిన్న అక్షరాల టైప్లో, ఇంకో శ్రవణ దృశ్య, శ్రవణ దృశ్య కృత్య ఉపకరణాలని ఫ్లో చార్ట్ రూపంలో ఇచ్చాడు. ఇప్పుడు దాకా చదివింది ఇక్కడ ఉందన్నమాట. ఓకే, చూస్తూ రాసేసుకోండి అన్నీని, ఒకటికి రెండు సార్లు చూస్తే ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ క్లాస్లో మనం ఎడ్గార్ డేల్ చూద్దాం. Okay, keep watching. Thank you so much.